ఇప్పుడు మనతో ఈ ఆలయం యొక్క మహారాజ్ మనతో ఉన్నారు. అసలు ఈ దేవాలయం చరిత్ర ఏంటో, అట్లా అసలు ఈ దేవాలయం కంటే ముందు ఏముంది, అసలు ఈ దేవాలయాన్ని ఎందుకు నిర్మించారు అనేది ఇప్పుడు వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
శ్రీ గణేశాయ నమః. గణేశారదాశ్చైవ సద్గురు సజ్జనస్తథా ఆరాధ్య దైవతం గుహ్యం సర్వం మే రఘునందన. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ శారదాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు. పూర్వం ఈ సంస్థానము పాపన్నపేట దొరవారు జాగీర్లో ఉండే అన్నట్టుది. జాగీర్ పాపన్నపేట దొరవారు జాగీర్ ఉన్నప్పుడు పైగా ఇలాక అన్నట్టు అప్పుడు. అయితే అప్పుడు వీడు జాగీర్దారు ఉండే ఇక్కడ వీళ్ళు. అయితే అది అప్పుడు ఈ దేవాలయం వెంకటేశ్వర ఆలయం ఉండే పూర్వంలో. వెంకటేశ్వర ఆలయం ఉండే, వెంకటేశ్వర ఆలయం ఉండే. అయితే సాధారణంగా కలియుగంలో వెంకటేశ్వరుడు శ్రీమంతుడు కనుక ఏమేమి సొమ్ములు ఉండను, పై మీద ఏమేమి ఉండను, దొంగలు ఆయన భిన్నం చేసి ఇది చేసారు, భిన్నం చేశారు అన్నట్టు. భిన్నం చేసిన దేవాలయం పూజ చేయకూడదని. అయితే ఇక్కడి నుంచి మనకు కంకోల్ సదాశివపేట దాటిన తర్వాత కంకోల్ అనే గ్రామం దగ్గర అంతవరం అనే గ్రామం ఉంది. అక్కడ జీవన్ముక్తి మహారాజ్ జీవ సమాధి ఉంది. ఆ జీవన్ముక్తి మహారాజ్ కుమారులు నలుగురు, ఎంకోజీ బాబా, మాణకోజీ బాబా, కాశీనాథ్ బాబా, విఠల్ బాబా, నలుగురు అన్నదమ్ములు. నలుగురు అన్నదమ్ములతో ఒక ఇద్దరు అన్నదమ్ములు అక్కడ ఉండి, ఇద్దరు కాశీనాథ్ బాబా, విఠల్ బాబా. వాళ్ళు ఏం చేశారంటే, ఇది మేము భాగ్యనగరం చూసి వస్తాం నాయన అంటే నాయనని అడిగి బయలుదేరి వచ్చారు అన్నట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత తిరుక్కుంటుంది ముదిమాణిక్యం అన్న గ్రామం ఉంది ఇక్కడ. అక్కడ భూలక్ష్మి గుడి దేవాలయం ఉంది. దేవాలయం గుడి ఉన్న దాంట్లో విగ్రహాలు లేదు. భూలక్ష్మి గుడిలో కూర్చున్నారు స్వాములు ఇద్దరు, కాశీనాథ్ మహారాజ్ విఠల్ కూర్చుండి భూలక్ష్మి గుడిలో కూర్చున్నాక దేవాలయం కట్టింది ఉన్నది కానీ విగ్రహం లేదు. అట్లా ఆలోచన చేశారు స్వాములు కదా వాళ్ళు సన్యాసులు. ఏం చేశారు, మనం ఇక్కడ ప్రతిష్ఠ చేద్దామని అనుకుంటే వాళ్ళకు ఆ రాత్రి స్వప్నం ముందు కోదండ రామస్వామి వచ్చిండు. వాళ్ళకు కోదండ రామస్వామి వచ్చి నన్ను ప్రతిష్ఠ చేయండి అని ఆజ్ఞ ఇచ్చిండు. మళ్ళీ స్వామి మీరు ఎక్కడి నుంచి తేవాలి విగ్రహం, ఎక్కడి నుంచి తేవాలి, మేము ఎక్కడ అంటే నేను ఇక్కడనే మీ దగ్గరనే ఉన్నా, మీరు పలానా ఇక్కడ తొవ్వలో ఉన్నారు, ఇక్కడ తీసుకుంటూ వచ్చేస్తానని చెప్పేసిండు. మంచి పొద్దున్న లేవగానే ఊరందరూ వచ్చి భజన తోట చైన్లకు పోయి ఇట్లా తోటితే విగ్రహం పైకి వచ్చేసింది కోదండరామస్వామి. అది తెచ్చి అక్కడ ప్రతిష్ఠ చేసిండ్రు అన్నట్టు. ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చే ఇక్కడ ఈ దేవాలయం వెంకటేశ్వర ఆలయం ఉండే భిన్నమైంది ఉండే చూసినారు. చూసి ఏం చేసారు, అరే భిన్నమైన విగ్రహానికి పూజ చేయకూడదు, కానీ స్థలభోగం ఇంకా ఉన్నది, కొన్ని రోజులు నడిచేది ఉన్నది, కొన్ని సంవత్సరాలు అని ఏం చేశారు, జ్ఞాపకం చేసుకొని విగ్రహమే ప్రతిష్ఠ చేద్దామని సంకల్పించుకొని రాత్రి వాళ్ళు సన్యాసులు కదా ధ్వని మహాద్వారంలో ధ్వని పెట్టుకొని అక్కడ మహాద్వారంలో ధ్వని పెట్టుకొని కూర్చున్నారు. రాత్రి స్వప్నమందు కోదండరామ మన పాండురంగ స్వామి వచ్చిండు వాళ్ళ కలలో. మీరు ఇక్కడ పాండురంగ స్వామిని ప్రతిష్ఠ చేయండి అంటాను. స్వామి మళ్ళీ ఇప్పుడు ఎక్కడి నుంచి విగ్రహం చేయాలి మేము, ఎక్కడ అంటారంటే మీరు పండరపురం నుంచి తీసుకురండి అంటే ఇద్దరు అన్నదమ్ములు పండరపురం పోయి ఇద్దరు విగ్రహాలు తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ నుంచి బయలుదేరి భాగ్యనగరం హైదరాబాద్ పోయారు. అది ఏమంటారు పంజాగుట్ట గుట్ట మీద అది నౌబత్ పహాడ్ మీద పోయి హనుమాన్ గుడి దగ్గర ధోని పెట్టుకొని ఉన్నారు ఇద్దరు అన్నదమ్ములు. కూర్చుంటే రాత్రి సాయంకాలం ఉంటుండే కిషన్ ప్రసాద్ ముఖ్యమంత్రి ఉండేప్పుడు, నిజాం ప్రభుత్వం అప్పుడు కిషన్ ప్రసాద్, ఆయన దేవుడిలో హరికథ అని దండోరా వేస్తున్నారు అన్నట్టు. దండోరా పెట్టుకుంటూ వస్తే వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. హరికథ అవుతుందట, విందాం పోదాం కాశీ విట్టాలంటానని ఇద్దరు అన్నదమ్ములు ఆ దేవుడికి కిషన్ ప్రసాద్ దేవుడికి పోయారు. పోయేటాళ్ళకి అంతా దేవుడి అప్పుడు దేవుడి నిండా ఉంది పబ్లిక్ కూర్చున్నది అన్నట్టు, స్థలం లేదు ఎక్కడ కూర్చోవడానికి. అప్పుడు దఫేదార్, జాగీర్దార్, జమీందార్ అని పేర్లు ఉంటాయి, అప్పుడు పేర్లు వేరే కదా. అందరూ షేర్వాన్లు నిర్మాలు కట్టుకుని అందరు కూర్చున్నారు. వీళ్ళ సన్యాసులు, వీళ్ళకి జాగలేదు. అయితే ఏం చేశారు, అక్కడ దూరం ఇక్కడ చెప్పులు విడిచే స్థలంలో నిలబడి హరికథ వింటున్నారు. హరికథ కాగానే ఆ కిషన్ ప్రసాద్ హరిదాసులకు అది మంగళారతి ఇస్తారు కదా, మంగళారతి తీసుకొని అంతటి తీసుకురాగా వీళ్ళ దగ్గరికి వచ్చారు. కాశీనాథ్ మహారాజ్ వచ్చాక ఆయన ఏం చేశారు, ఒక కాగితం మీద ఒక చిట్టి రాసి అట్లా వేసాడు తప్పుకులో. అది తెచ్చి కిషన్ ప్రసాద్కి ఇస్తే కిషన్ ప్రసాద్ చిట్టి చదివిండు. ఆ చిట్టి చదివి అంటే ఏం రాసిండు ఉత్తరంలో అంటే, మేము కూడా రెండు ముచ్చట్లు భగవంతుని విషయంలో ఆధ్యాత్మిక విషయంలో చెప్తాము అని కోరినారు. వాళ్ళు కోరేటాళ్ళకి అది కిషన్ ప్రసాద్ చదివిండు. చదివి పబ్లిక్ చెప్తున్నాడు అన్నట్టు, ఇక్కడ ఇద్దరు మహాత్ములు వచ్చారు, వాళ్ళు కొన్ని ముచ్చట్లు చెప్తారట విందామంటే అక్కడ ఉన్నవాడు కొందరు నవాబులు ఏమన్నా వీళ్ళు ఏం చెప్తారు సన్యాసులు అని హేళన చేసేటట్టు. ఆయన కిషన్ ప్రసాద్ కోపానికి వచ్చిండు. ఏ పుట్టలో ఏ శేషుడు ఉండో తెలియదు కానీ కొంచెం చెప్పని బాగుంటే విందాం, లేకపోతే వద్దందాం, అదే పెద్ద ఘనకార్యం అంటే మంచిది. ఆగ్నేశాలకు కాశీనాథ్ మహారాజ్ హరికథ ఇలా ఉంటాడు, విఠల్ మహారాజ్ సాతికి కూర్చున్నాడు కింద, హరికథ స్టార్ట్ అయింది. బ్రహ్మ నిరూపణని చెప్తున్నారు అన్నట్టు. బ్రహ్మ నిరూపణని ఇంకా కథ షురువు కాలేదు, బ్రహ్మ నిరూపణని తెల్లారిన దాకా అయింది. ఇంకా కథ ఏందో ఎప్పుడు చెప్తారు కానీ తెల్లారేటాలకు అప్పుడు విఠల్ మహారాజ్ అన్న తెల్లారిందే హరికథ సాల్వ్ చేయి అన్నట్టు. అప్పుడు చూస్తే తెల్లారింది, అప్పుడు హరికథ సాల్వ్ చేశారు. ఒక బ్రహ్మ నిరూపణకి సమాప్తి తెల్లారింది. అయితే కిషన్ ప్రసాద్ ఏమి తప్పుకోలేదు, అసలు బిల్లు అవన్నీ వేసి కొంచెం నోట్లు ఉంటాయి కదా సిక్కాలి, అప్పుడు ఏది తీసుకొస్తే ఇవి మాకు సన్యాసులకు ఇవ్వేందుకు మాకు వద్దు అన్నారు. లేదు లేదు తీసుకున్నారంటే వాళ్ళకి అప్పుడు ఏం చేసారు వాళ్ళు, అక్కడ ఉన్న బిచ్చగాళ్ళకు దూరం ఉన్న బిచ్చగాళ్ళకు చేసిండ్రు. ఇచ్చారు. మళ్ళీ ఎట్లా మీకు ఎట్లా అంటే మాకు ఏమొద్దు, మాకు ఏమొద్దు అంటే మళ్ళీ ఏం కావాలంటే మా నాయన చనిపోతే సమాధికి స్థలం ఇవ్వండి అన్నారు. చనిపోతే సమాధికి స్థలం అంతవరంలో ఇప్పుడు అదే సమాధి స్థలం ఎంత, 2 గజాలన్నర అయితే అయిపోయింది. కిషన్ ప్రసాద్ అనుకున్నాడు ఇట్లా బాగుండదు అని ఏం చేసిండు, అంతవరం జాగిరే రాసి ఇచ్చిండు. రాసి ఇచ్చారు. మాకు జాగిరోజు ఏమవుతుందని వీళ్ళు వెళ్ళి వచ్చారు. ఇడిచిపెట్టి వచ్చి మళ్ళీ నవబత్ పహాడ్కి వచ్చి ధోని పెట్టుకొని మళ్ళీ అక్కడ కూర్చుంటే హనుమాన్ల దగ్గర కూర్చొని, కూర్చుంటే వాళ్ళకు కిషన్ ప్రసాద్ ఏం చేసిండు, ఆ చిట్టు లెటర్ జాగీర్ రాసి ఇచ్చాడు. అంతవరం జాగీర్ రాసాక ఆ జాగీర్ లెటర్ కాగితం తీసుకొని స్టాంప్ వేసి ముద్ర వేసి ఇచ్చారు. అది తీసుకొచ్చి మహారాజ్కి ఇస్తే ఇద్దరు ధ్వని కూడా కూర్చున్నారు కదా, ఆ కాగితం తీసుకొని చూస్తే ఆ ఇంగ్లం వేసేసి అయిపోయిందని కాలిపోయింది. వచ్చిన చపరాసి చూసిండు అన్నట్టు అది కాలిపోయింది. వాడు పరిశాన్ అయ్యండి, ఏం కాకపోయి మళ్ళీ ఎంబడే పోయి మహారాజ్ దగ్గర పెట్టాడు. ఏమరా ఇచ్చినవరా అంటే ఇచ్చినా ఇట్లా వాడు ఇంగ్లం వేసి కాలబెట్టినాడు. కిషన్ ప్రసాద్ కోపం వచ్చింది, నువ్వు అబద్ధం ఆడుతున్నావు రా, కాగితం నువ్వు దాచిపెట్టుకొని కాలబెట్టినని చెప్తున్నావు వాళ్ళ మీద, కాగితం తీసుకురాపోయి ఇప్పుడు అంటే వాళ్ళకు లేకపోతే తలకాయ తీసేస్తా అని చెప్పేటోళ్ళకి వానికి భయం, పనికి భయం. ఇక్కడ రాజు అక్కడ వాళ్ళు మహాత్ములు, ఈ ఇద్దరి నడవ నా గతి ఏమున్నదని భయపడి వాడు అది ఏం చేసి వచ్చిండు. మెల్లగా వచ్చి దూరం నిలబడ్డాడు మహారాజు దగ్గర. ఏమిరా ఎక్కడ వచ్చినావురా, కాగితం కావాలా నీకు, మహాత్ములు కదా మా కదా. ఆ ఇంగ్లీష్ దగ్గర కాగితం తీసి ఇచ్చారు. అది కొండపోయి కిషన్ ప్రసాద్కి ఇస్తాడు. అబ్బా వీళ్ళు మామూలు మహాత్ములు గారు అని తానే స్వయంగా వచ్చి అంతవరం జాగీర్ కాకుండా మంచిది మహారాజా అని చెప్తే అప్పుడు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ అంతారం పోయారు. అంతారం పోయి అక్కడ పోయేటాలకు నాయన మేము అంత తిరిగి అంత చేస్తాం నాయనకి చెప్తున్నారు. ఆయన పేరు జీవన్ముక్త మహారాజ్, జీవనరాయుడు ఆయన పేరు, మొదటి పేరు జీవనరాయుడు మాత్రం. ఆయన తర్వాత ఆయన దగ్గరికి పోయి ఏం చేసుకొచ్చారంటే మేము హైదరాబాద్ భాగ్యనగరం పోయి నీకు సమాధికి జాగా అట్లప్పుడు మీరు సమాధి అప్పుడు నేను అయితే ఇక జీవ సమాధి అయింది అక్కడనే, ఇప్పుడు అంతవరంలో ఉన్నదన్నమాట జీవ సమాధి అయింది అక్కడ. అక్కడ అయిన తర్వాత అక్కడ ఆయన కొడుకు కాశీనాథ్ బాబు, విఠల్ బాబా, వంకాజీ బాబు వాళ్ళు మానవ ఉండరు. ఆ తర్వాత వాళ్ళు తిరుక్కుంటూ ఇక్కడ వచ్చి ఇక్కడ పాండురంగని స్థాపన చేశారు. పాండురంగ స్థాపన చేస్తే అంతవరం జాగీర్ ఇది అయితే ఇక్కడ ఏమైంది, జాగీర్ పోయింది కదా. ఇక మా రామ మహారాజ్ మా తాతగారు ఇక్కడ.
స్వామి, మీరు ఈ ఆలయంలో ఎన్ని సంవత్సరాల నుంచి సేవలు అందిస్తారు?
నేను 45 సంవత్సరాల నుంచి.
45 సంవత్సరాల నుంచి.
నేను నేను
మీరే?
అవును,
1973 నుంచి
అప్పటి నుంచి ఆలయం.
ఆలయం ధర్మకర్తగా సంస్థానంగా తిరుగుతాం.
ఓకే.
సంచారం, గ్రామ గ్రామం సంచారం చేయడం, భిక్ష చేయడం.
అసలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి ఒక్క మాటలో?
ప్రత్యేకత ఏంటంటే నామస్మరణ చేయడం అంటే వార్కారీ సాంప్రదాయం ఇది. పండరి వార్కారీ భజన చేసుకుంటూ నడుచుకుంటూ పోవడం, నామస్మరణ చేయడం ప్రత్యేకత.
ప్రజలు ఇక్కడ వచ్చి ఆలయంని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని అంటారు, అది నిజమేనా?
వాళ్ళ అమ్మ ఇక వాళ్ళ వాళ్ళ ఇది బట్టి అమ్మ అది మనం చెప్పలేము.
దాని గురించి మీరేమంటారు?
కోరిన కోరికలు మనసా వాచ కర్మణ కోరాలి. మేము చెప్తాం కోరుకోండి, మీరు మనసా వాచ ప్రేమతో కోరుకోండి. మీలో లోపం ఉంటే దానికి మనం లోపం దేవుడు ఏం చేయలేడు. లోపము మీరు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నాకు ఈ కార్యం అవుతుంది అని భావనతో మీరు చేయండి, అవుతుంది అందరు. మేము మా వాళ్ళు చెప్పినారు మేము నమస్కారం చేసినాము, వాళ్ళు చెప్పినారు మేము నమస్కారం చేసినామంటే కాదు. కోరిన కోరికలు తీరాలంటే మనసా వాచ కర్మణ మీరు కోరేటోళ్ళు వాళ్ళ భావన ఉండాలి. మేము పక్కకున్న వాళ్ళం చెప్తాం ఇట్లా చేయాలి అది చేయాలంటే, కానీ మీ నమ్మకం కావాలి. మీకు పరిపూర్ణ భావన పరమాత్మ దృష్టి పెట్టి ఉంటే తప్పకుండా అవుతుంది. ఎవరికి తప్పకుండా ఒక్క దేవుడు ఎందుకు ఒక రాయిని పెట్టుకొని దేవుడు అనుకొని చేస్తే అది కూడా దేవుడు అవుతాడు. మీ భావనలో ఉన్నది అంత లోపం. అది చేస్తే ఇక్కడ అయింది. తర్వాత ఈ జాగీర్ పోయిన తర్వాత ఈ మహారాజు గారు జాగీర్ గురించి కొట్టాడు. జాగీర్ జప్తు చేస్తే మా తాతగారు ఆ సిక్కాలు ఎండి సిక్కాలు ఉండే రూపాయి రూపాయి. ఆ ఎండి సిక్కాలు అడ్డల 5 కిలోల అడ్డ ఉంటుంది ఒకటి, 4 అడ్డలు గుర్రం మీద అక్కడ ఇక్కడ 2 అడ్డలు వేసుకొని గుర్రం మీద కూర్చుండి నిజాం ప్రభుత్వం దగ్గరికి కిషన్ ప్రసాద్ దగ్గరికి పోయిండు జాగీర్ గురించి కొట్లాడుతుంది. పోతే ఆ పైసలు పోయినాయి, జాగీర్ దొరకలేదు, జాగీర్ ఇవ్వలేదు. ఇక పోయేటానికి ఆయన మహారాజు గారికి కోపం వచ్చేసాను. కోపం వచ్చి సన్యాసం చేసి ఏం చేసిండు, రామదాసు అనే చిడుగొప్ప ఉన్నప్పుడు రామదాసు గుడి ఉన్నది, చిడుగొప్ప నుంచి ఇల్లరికం వచ్చిండు ఈయన, మాణిక్పురం వరప్రసాద్ నుంచి పుట్టిండు ఈయన. ఆయన ఈ రాధాబాయి అమ్మకి ఇక్కడ సంతానం లేకపోతే ఆమెకి రాధాబాయి అక్కడ ఫోటో ఉండదు చూడండి, మైనా ఇక్కడనే ఫోటో మీదనే అక్కడ ఇల్లరికం వచ్చిండు అన్నట్టు. ఆయన ఈయన కూడా సంతానం లేదు. ఈయన వచ్చిన తర్వాత జాగీర్ బాయ్ ఇప్పుడు ఎట్లా సంస్థానం ఇంత పెద్ద జాగీర్, అప్పుడు చుట్టుముట్టు 10 గ్రామాల శిస్తు వస్తుండే అన్నమాట, భూముల శిస్తు వీళ్ళకి వస్తుండే జాగీర్దారికి ఈయనకు. ఇప్పుడు అవన్నీ బంద్ అయిపోయిన తర్వాత ఎట్లా నడవాలి సంస్థానం అని ఏం చేసిండు, జీవన్ముఖ సాంప్రదాయం ఆయన ఏం చేసిండు, రామదాసి సాంప్రదాయం అంటారు. సజ్జనగఢ శివాజీ మహారాజు యొక్క గురు రామదాస్ స్వామి, ఆ సాంప్రదాయం పట్టుకొని జయ జయ రఘువీర సమర్థ అనే శబ్దం పెట్టుకుంటూ సంచారం షురు చేసిండు. షురు గుర్రం మీద బయలుదేరిండు. ఇక్కడ మెదక్ ఏరియా అంతా భిక్ష చేయడం చేయడం చేశాక తర్వాత ఇది వార్కారీ సాంప్రదాయం కనుక మళ్ళీ ఏం చేసిండు, పండరి నాథపంథం నవనాథ సిద్ధుల సాంప్రదాయం అయింది. ఆదినాథం చమచంద్రం గోరక్షోగైనేశం నవనాథ సిద్ధుల సాంప్రదాయం పెట్టుకొని అప్పుడు ఈయన సంచారం షురు చేస్తే ఇప్పుడు సంచారం ఆధారం నుంచి సంస్థానం నడిచేది. ఇంకా ఈయనకు సంతానం లేకపోతే ఈయనకు ఒక మిత్రుడు రేజింతలు అంటున్నది, ఇక్కడ గణపతి గుడి ఉన్నది రేజింతలు. ఆ రేజింతల గ్రామంలో జ్ఞానోబా మహారాజు అనే మహారాజు మా తాతగారు, ఆయన హరికథ చెప్పేటవాడు. ఆయన ఈయన మిత్రులు, రాంబాబు మహారాజు గారు ఈయన మిత్రులు. అయితే ఎక్కడ ఎక్కడ తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోయి ఎల్లారెడ్డి దగ్గర బొల్లారం అని దొరవారు ఉన్నారు. బొల్లారం దొరవారు ఇంట్లో మొక్కం వెళ్ళేది. కార్తీక మాసం నెల రోజులు వాళ్ళ ఇంట్లో ఉండాలి. రాంబాబు మహారాజు గారు పురాణం చెప్పాలి, జ్ఞానబాబు మహారాజు హరికథ చెప్పాలి రోజు నెల రోజులు. అక్కడ ఉంటే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి అక్కడ ఉంటే కత్ర ఏమైంది, గుర్రం పోయింది, బండి ఎడ్లు అయినాయి. కత్రం అంటారు అప్పుడు, కత్రం ఉంటుంది అది, కత్రము ఎడ్లు దొరవారు ఇచ్చిండ్రు. ఆ కత్రం ఎడ్ల మీద తిరుగుడు సంచారం శురువైంది. సంచారం ఊరూరు తిరగడం, సంచారం భిక్షగొడ్లో ఉంటుంది, అక్షయ పాత్ర ఉంటుంది, వీణ వేసుకునాలి, తాంబూర బారాబంది వేసుకునాలి, షర్ట్ కాదు ఇది, బారాబంది బొందెలది ఉంటుంది, ఇట్లా రుమాలు కట్టాలి. తుకారాం మహారాజ్ ఫోటో ఉంటుంది చూడండి ఇక్కడ అన్న ఉంటుంది, అది వేసుకొని బారాబంది వీణ వేసుకొని తీర్థాలు చేసుకొని భజన చేసుకుంటూ గురు మహారాజ్ గురు అనుకుంటూ ఇల్లు ఇల్లు తిరగాలి, భిక్ష చేసుకునాలి, అవి ఆ చోట ఆషాఢోత్సవం చేయాలి.
చూసాను.
అయితే ఇక్కడ ఏమైంది, ఈయన సంతానం లేదు కదా. అయితే ఈ రేజింతలకు పోయిన వైశాఖ శుద్ధ విద్య అక్షతృతీయ నాడు అక్కడ ఒక ఆరాధన అవుతుంది. అక్షతృతీయ ఏకనాథ్ మహారాజ్ జ్ఞానేశ్వర మహారాజ్ ఆరాధన అవుతుంది అక్షతృతీయ వైశాఖ శుద్ధ తదియ నాడు. ఆషాఢ శుద్ధ ఏకాదశి, మార్గశిర బహుళ విద్య, పుష్యశుద్ధ షష్ఠి, ఈ మూడు కార్యాలు అయితే ఇప్పుడు ఆషాఢ మార్గశిర బహుళ విద్య దత్త జయంతి డిసెంబర్లో వస్తుంది అన్నట్టు. ఇది రాంబాబు మహారాజు గారు ఆరాధన అవుతుంది అప్పుడు. మళ్ళీ తర్వాత సంక్రాంతి తర్వాత సంక్రాంతి దగ్గర దగ్గర పుష్యమాసం జనవరిలో మా నాయనగారి ఆరాధన అవుతుంది. ఈ రెండు కార్యాలు అయితే మధ్య మధ్యలో ఇదంతా యజ్ఞాలు హవనాలు. పోయిన సంవత్సరం సహస్ర ఘటాభిషేకమైన శిఖరం అది నడుస్తుంటే ఇక ఇది. అయితే ఇక్కడ నుంచి ఏమైందని అంటే రేజింతల్ అనే గ్రామానికి ఈ మహారాజు గారు కూడా పోయినాడికి వైశాఖ శుద్ధ తదియ నాడు అక్షయ తృతీయ నాడు అక్కడ ఆరాధన కాగానే అయితే ఏమైంది, అక్కడ ఏమైందంటే అమ్మ ఇక్కడ నన్ను చూడండి, అక్కడ కూర్చున్నాడు దివాన్ ఖాన్లో మా తాతగారు కూర్చున్నారు.
చెప్పండి సార్.
ఆ తాతగారు కూడా రేజింతల తాతగారు కూడా కూర్చుండి కూర్చుండి మా తాతగారు ఈ తాతగారు కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయి, ఇట్లా కారుతున్నాయి. కారుతుంటే ఆ జ్ఞానోబా మహారాజ్ ఏం చేసిండు, ఏమైంది మహారాజా, నన్ను నుంచి ఏమైనా తప్పు జరిగిందా, ఏమైనా అయిందా, కళ్ళ నీళ్ళు ఎందుకు వస్తాయి, ఏం లేదురా ఏం లేదు. ఏమైంది స్వామి చెప్పంటే ఏం లేదు, జాయిదాత్ మస్తున్నది, తినేటోళ్ళు ఎవరు లేరు, సంతానం లేదని.
సంతానం లేదు, ఏం లేదంటాడు. మళ్ళీ అట్లే మరి ఈ పిల్లగాడు మీ పిల్లగాడు కాదా అన్నాడట. అక్కడ ఆయన కొడుకు మా నాయనగారు విఠల్ బావ మహారాజ్ 5 ఏళ్ళ పిల్లగాడు ఆడ ఉండగలడు. మరి ఈ పిల్లగాడు మీ పిల్లగాడు కాడా అంటే ఎక్కడి నుంచి అంటున్నావు, ఇక్కడి నుంచి అంటున్నావా, ఇక్కడి నుంచి అంటున్నావా అంటే మీది మాటలకు అంటున్నావా, నిజంగా అంటున్నావా అంటే అప్పుడు ఎంబడి మా తన కొడుకుని తీసుకొని తొడ మీద పడబెట్టి దండం పెట్టిండు కృష్ణార్పణం. అది దత్తపుత్రుడు అన్నట్టు. మా తాతగారేమో ఇల్లరికం వచ్చిండు, మా నాయన దత్తపుత్రుడు. ఇక వాళ్ళకు సుపుత్ర కులదీపులకు మేము పుట్టాము.
విన్నారు కదా మహారాజ్ మాటల్లో ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, ఈ ఆలయం యొక్క చరిత్ర, ఈ ఆలయంకు ముందు ఉన్నది ఏంటి, తర్వాత ఈ ఆలయం ఎలా సృష్టించబడ్డారు, ఎలా నిర్మించింది అనేది ఈ మహారాజు మనకెంతో స్పష్టంగా వివరించారు. కెమెరామ్యాన్ సాయితో రజిత.
అంటే కాకతీయ కాలం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!